హలో అండి, అందరికి నమస్కారం. Welcome to Bapatla Ruchulu. ఈరోజు వీడియోలో ఫ్రై రెసిపీ ఒకటి చూద్దామండి. అదేనండి కాకరకాయ ఉల్లికారం. రెగ్యులర్గా చేసుకుంటుంటాం కదా కాకరకాయ ఫ్రై, అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా ఉల్లికారంతో ఇలా ఫ్రై చేసుకోండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఇది ఉట్టిగా రైస్లో తినడానికి చాలా బాగుంటుంది, నెయ్యి వేసుకొని తింటే. ఇంకా పప్పులోకి, సాంబార్, పప్పుచారులోకి ఇంకా చెప్పనక్కర్లేదండి, అంత బాగుంటుంది. ఇంకా ఇది టూ డేస్ వరకు కూడా ఉంటుంది, నిల్వ ఉంటుంది, ఏం పాడవదు. అది ఎలాగో చూద్దాం. నేను ఒక హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. ఇవి కొంచెం పెద్ద సైజులోనే ఉన్నాయి కాయలు. వీటికి పైన కింద తొడిమనే తీసేసి పైన ఉండే ఈ బొడిపిల్ల వరకు మొత్తాన్ని తీసేసేయండి. పూర్తిగా అయితే ఏం తీయనక్కర్లేదు, కొంచెం ఉన్నా పర్లేదు. అలాగా మొత్తాన్ని ఇలా తీసేసి పెట్టేసుకోండి. తర్వాత వీటి ఇవి పెద్దగా ఉన్నాయి కాబట్టి నేను ఒక హాఫ్కి కట్ చేసుకుంటున్నానండి. లోపల ఉండే విత్తనాలు మొత్తాన్ని తీసేసేయండి. మీరు చిన్నకాయలు కానీ దొరికితే చిన్నకాయలతో చేసుకోవచ్చండి. అలా అయితే మజ్జిగేం కట్ చేసుకోనక్కర్లేదు. ఇవి పెద్దగా ఉన్నాయి కాబట్టి నేను ఇలా కట్ చేసుకొని విత్తనాలు తీసేసుకున్నాను. విత్తనాలు సపరేట్ పెట్టేసుకోండి. తర్వాత ఒక ప్యాన్ ఒకటి పెట్టుకొని ఒక స్పూను మినప్పప్పు, ఒక స్పూను శనగపప్పు తీసుకొని వీటిని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయ్యాక ఇప్పుడు కాకరకాయలోంచి మనం తీసి పెట్టుకున్నాం కదా విత్తనాలు, ఆ విత్తనాలు కూడా వేసేసుకోండి. తర్వాత ఒక పది పన్నెండు వెల్లుల్లిపాయలు, రెండు ఆనియన్స్ని కూడా ముక్కలుగా కట్ చేసుకొని ఆనియన్స్ని కూడా వేసుకొని ఫ్రై ఫ్రై చేసుకోండి. ఈ ఆనియన్స్, ఈ కాకరకాయలో ఉండే విత్తనాలు అవన్నీ బాగా ఫ్రై అయ్యి కొంచెం మెత్తబడే వరకు ఫ్రై చేసుకోండి, మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండి, మరీ ఎక్కువేం అక్కర్లేదు, కొంచెం ఒక రెబ్బ వేస్తే సరిపోద్ది. చింతపండు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిపోయాక ఫైనల్గా కొంచెం ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని స్టవ్ కట్టేసుకొని వీటిని చల్లారబెట్టేసేసుకోండి. తర్వాత అదే కడాయిలోనే ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలని మొత్తాన్ని పెట్టేసేసుకోండి. ఇలా ఒకసారి కలిపేసేసుకొని మీడియం ఫ్లేమ్లో కాకరకాయలు బాగా మెత్తబడే వరకు, ఫ్రై అయ్యే వరకు మగ్గించుకోండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. నాకు ఒక టెన్ మినిట్స్ పట్టిందండి. ఒకసారి మూత తీసుకొని చూసుకోండి. బాగా కలర్ కూడా మారి బాగా ఫ్రై అయిపోయినాయి కదా. వీటిల్ని ఒకసారి కలిపేసేసుకొని వీటిని మొత్తాన్ని వేరొక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టేసుకోండి. వీటిని చల్లారబెట్టుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్లో మనం ఫ్రై చేసుకున్నాం కదా ఉల్లిపాయలు, అవి మొత్తాన్ని మిక్సీ జార్లో వేసేసుకోండి.
తర్వాత దీనిలోకి కారం అండి, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసాను. ఒక స్పూను ధనియాల పొడి, హాఫ్ స్పూను జీరా పౌడర్, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ కావాలనుకుంటే వాటర్ వేసుకొని వీటిని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోండి. ఈ విధంగా ఉంటే సరిపోద్ది. తర్వాత ఈ కాకరకాయలు చల్లారిపోయినాయి కదా, వీటిల్లోకి ఈ పేస్ట్ని మొత్తాన్ని పెట్టేసుకోండి. ఎంతైతే పడుతుందో అంత పెట్టేసుకోండి. కాకరకాయ లోపలికి మొత్తం స్టఫింగ్ లాగా పెట్టేసుకొని పక్కన పెట్టేసేసుకోండి. తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ ఉంది కదా, నేను ఇంకా ఆయిల్ ఏమి యాడ్ చేయలేదండి. ఈ కాకరకాయలు మొత్తాన్ని ఆయిల్లో ఆయిల్లో పెట్టేసేసుకోండి. ఇవి ఆల్రెడీ కాకరకాయలు లోపల ఉండే ఉల్లికారం అంతా ఫ్రై అయ్యి ఉన్నాయి కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదండి, త్వరగానే ఫ్రై అయిపోతాయి. కాబట్టి హై ఫ్లేము మీడియం ఫ్లేమ్ పెట్టకుండా లో ఫ్లేమ్ పెట్టుకుంటూ వీటిని దోరగా ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత ఒకసారి మూత తీసి చూసుకోండి. బాగా ఫ్రై అయిపోయినాయి కదా, కలర్ కూడా మంచి కలర్ వచ్చింది. కాకరకాయ కూడా బాగా ఉడికిపోయిందండి. తర్వాత స్టఫింగ్ కొంచెం మిగిలిందండి, కాకరకాయలు పెట్టంగా కొంచెం మిగిలింది కదా, ఆ మిగిలిన దాన్ని కూడా వేసేసుకోండి. వేసేసుకొని బాగా అంతా కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని లో ఫ్లేమ్లో ఈ ఈ ఉల్లిపాయ ఉల్లికారాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోండి కలర్ మారే వరకు. ఇది రైస్లో తినడానికి కూడా బాగుంటుంది ఈ పేస్ట్ ఇలా వేసుకోవటం వల్ల. బాగా కలిపేసేసుకొని బాగా ఫ్రై అయిపోయింది కదా, ఇంతేనండి. ఒకవేళ సాల్ట్ ఏమైనా తగ్గితే, కారం ఏమైనా తగ్గితే ఇప్పుడు యాడ్ చేసేసుకోవచ్చు. ఇంతే, రెడీ అయిపోయినట్టే కాకరకాయ ఉల్లికారం. రైస్లోకి మాత్రం చెప్పనక్కర్లేదండి, అంత కమ్మగా ఉంటుంది. ఇంకా సాంబారు పప్పుచారులోకి అయితే సూపర్గా ఉంటుంది. టూ డేస్ వరకు కూడా ఏం పాడవదండి ఇలా చేసుకోవటం వల్ల. ఎప్పుడన్నా కొంచెం డిఫరెంట్గా ఇలా ట్రై చేసుకోండి. కానీ చాలామంది కాకరకాయ చేదని చాలామంది తినకుండా ఉంటారు కదండి, పిల్లలు కానీ పెద్దవాళ్ళైనా. కానీ ఇలా చేసి చూడండి, చేదు అనేది అస్సలు ఉండదండి. చింతపండు వేయటం వల్ల చేదు అనేది అస్సలు ఉండదు. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.